అందరికీ ఆహ్వానం. రండి, వినండి, రక్షణ పొందండి.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. మొదటి తిమోతి ఒకటి పదిహేను.
దైవదాసురాలు ఆత్మీయ తల్లి రాగాల ఎలిజబెత్తమ్మ గారి ప్రార్థన ఆశీస్సులతో అహరోను ప్రార్థన మందిరం వారు నిర్వహించు ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ క్రీస్తు సువార్త సభలు.
అహరోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ఇరవై తొమ్మిదవ వార్షిక క్రీస్తు సువార్త సభలు.
తేదీలు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో,
అనగా ఆది సోమ మంగళవారములు.
రోజు సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషములకు.
స్థలము ఇమానుయేల్ బాప్టిస్ట్ చర్చి గ్రౌండ్ నందు, అజిత్ సింగ్ నగర్, లూనా సెంటర్, విజయవాడ.
వర్తమానికులు పన్నెండవ తేదీ దైవజనులు రాగాల మోషే గారు, అజిత్ సింగ్ నగర్.
పదమూడవ తేదీ దైవజనులు కెఎస్ జాన్బాబు గారు, షకీనా మినిస్ట్రీస్, చెన్నై.
పద్నాలుగవ తేదీ దైవజనులు జాన్ మంగాచార్యులు గారు, పెదలంక.
వర్తమానికురాలు సిస్టర్ రాగాల సమాధానం గారు.
సువార్త గాయకులు కట్టిపోగి యోహాను గారు, అలపత్తి రాజేంద్ర ప్రసాద్ గారు.
సంగీతం ఆర్ జాషువా బృందం. అహరోను ప్రార్థనా మందిర సంఘస్థులచే ఆత్మీయ గీతములు వినిపించబడును.
రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును. అందరికీ ఆహ్వానం. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించువారు పాస్టర్ రాగాల జకరే గారు, అహరోను ప్రార్థనా మందిర వ్యవస్థాపకులు, అజిత్ సింగ్ నగర్, విజయవాడ.
కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం.